మొదటి నెలలోనే ముఖ్యమంత్రిగా చంద్రబాబు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ప్రజలకు సంక్షేమ ఫలాలు అందిస్తూనే అభివృద్ధికి అడుగులు వేస్తూ ముందుకెళ్తున్నారు. ఆయన అనుభవంతో ప్రభుత్వ వ్యవస్థల్లో మార్పు మొదలైంది. శాఖల వారీగా సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేస్తూ పంతొమ్మిది వందల తొంభై ఐదు సీఎంను తిరిగి గుర్తు చేస్తున్నారు. పరిపాలన అంటే ఎలా ఉంటుందో అధికారులతో పాటు ప్రజలకు తెలియజేసేలా ఖచ్చితమైన ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారు. పరిపాలనలో పడి పార్టీని, క్యాడర్ను విస్మరించారన్న గత విమర్శలకు భిన్నంగా వారంలో ఓ రోజు తాను పార్టీ కార్యాలయానికి వెళ్లేలా ప్రణాళిక చేసుకున్నారు. మంత్రులు కూడా అదే బాట పట్టేలా చర్యలు తీసుకున్నారు. మరి రానున్న రోజుల్లో చంద్రబాబు మార్కు పరిపాలనలో ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం.
రాష్ట్రంలో అశాంతి లేదు, అధికార అహంకారానికి చోటు లేదు, అకృత్యాలకు స్థానం లేదు, హంగామా హడావిడి అసలే లేవు. ప్రజాప్రభుత్వం అంటే ప్రజలతో మమేకమయ్యే ప్రభుత్వం అనిపించేలా సిబిఎన్ ఫోర్ పాయింట్ ఓ పరిపాలన నెల రోజులు సాగింది. అధికారమంటే పదవి కాదు, బాధ్యత అని చాటుతూ పదే పదే ఆ విషయాన్ని సహచర మంత్రులకు చెబుతూ నిజమైన ప్రజాప్రభుత్వంను ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో నిర్వీర్యమైన వ్యవస్థల్ని సరిచేస్తూ నెల రోజుల్లో తనదైన మార్కు చూపించారు చంద్రబాబు. రాష్ట్రంలో అసలు ప్రభుత్వం ఉందా అనే పరిస్థితి నుంచి ప్రజల్లో నమ్మకాన్ని కలిగిస్తున్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబుపై సర్వత్రా ఉండే అభిప్రాయం ఆయన సమయపాలన గురించే. రోజుకు పద్నాలుగు నుంచి పద్దెనిమిది గంటల పాటు కష్టపడే తత్వం అలవాటు చేసుకున్న చంద్రబాబు ఇప్పుడు అదే తీరు కొనసాగిస్తున్నారు. రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు తన కసరత్తు చేస్తూనే పనిచేసే విధానంలో మాత్రం మార్పును కనబరుస్తున్నారు. ముఖ్యంగా తన చుట్టూ ఉన్నవారు ఇబ్బంది పడకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. తన పని తాను చేసుకుపోతూనే తన చుట్టూ ఉండేవారు మాత్రం ఇబ్బంది పడకుండా చూసుకోవటంలో చంద్రబాబు ఈసారి తాను మారాను అనే మార్పు చూపిస్తున్నారు. సమీక్షలు, నిర్ణయాలు, సమయ పాలన, అపాయింట్మెంట్లు కేటాయింపు అంశాల్లో సమగ్ర మార్పులు తీసుకొచ్చారు. మొహమాటాలను పక్కన పెట్టి అధికారుల పనితీరుపై, ఆయా అంశాలపై తన అభిప్రాయాలు ముఖ్యమంత్రి నిర్మోహమాటంగా చెప్పడమే అందుకుదాహరణ. గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు బయటకొస్తున్నారంటే చాలాసేపు ట్రాఫిక్ ఆపడంతో ప్రజలు ఇబ్బంది పడేవారు. ఆ విధానానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకముందే చెక్ పెట్టారు. సిబిఎన్ ఫోర్ పాయింట్ ఓతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటనల లెక్కను చంద్రబాబు మార్చారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ముఖ్యమంత్రిగా చంద్రబాబు చేపట్టిన తొలి హస్తిన పర్యటనలో ఈ మార్పు స్పష్టంగా కనిపించింది. కేవలం రాష్ట్ర ప్రయోజనాలు, ప్రాజెక్టులపైనే వరుస భేటీలు చేపట్టారు. ప్రధాని మోదీతో సహా తొలి రోజు ఏడుగురు కేంద్ర మంత్రులు, ఉన్నతాధికారులతో సమావేశాలు నిర్వహించారు. భేటీలో రాష్ట్ర ప్రయోజనాలపై నివేదికలు అందజేశారు.
ఇటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ అనేది చంద్రబాబు నాయుడు గారికి ఆయనకి వెనతబెట్టిన విద్య కాబట్టి ఆయన సామర్థ్యం మీద ప్రజలందరికీ నమ్మకం ఉంది. అటు ఎన్డీఏ ప్రభుత్వం కూడా, మోడీ కూడా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రికవర్ అవడానికి హెల్ప్ చేస్తానని చెప్పాడు. అందులో భాగంగానే మొన్న మోడీ నేషనల్ హైవేస్ దాదాపు ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు చేసే నేషనల్ హైవేస్ కూడా శాంక్షన్, అవుటర్ రింగ్ రోడ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది గడ్కరీ గారి రవాణా శాఖ మంత్రిగా. కాబట్టి ఇటువంటివన్నీ కూడా ఈయన దీంతోనే సాధ్యం అవుతుంది. అలాగే వాళ్ళ తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ ఎంపీలు వాళ్ళ పార్లమెంట్లో ఉండి మన డిమాండ్స్ మీద ఖచ్చితంగా వాళ్ళు పోరాడే అవకాశం ఉంది. ఏదైనప్పుడు కూడా కొంచెం సహనం వహిస్తే ఈ రాష్ట్రం ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో తిరిగి గాడిలో పడి గతంలో రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో రాష్ట్రం ఏ రకంగా దేదీప్యమానంగా వెలిగిపోయిందో ఆ పరిస్థితి వస్తున్న నమ్మకం మాకుంది. ఒక నెల రోజుల్లోనే ఇంత అభివృద్ధి, ఇటువంటి సంక్షేమ పథకాలు తీసుకొచ్చిన తర్వాత ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు రాష్ట్రం ఎలా ఉంటుంది అనేది మనం ఊహించుకోవచ్చు.
రెండు వేల పద్నాలుగులో రాష్ట్రాన్ని అశాస్త్రీయంగా విభజించడం వల్ల ఆంధ్రప్రదేశ్ ఎదుర్కొంటున్న సమస్యలు, గత ఐదేళ్ల జగన్ దుష్పరిపాలన వల్ల తలెత్తిన ఇబ్బందుల్ని చంద్రబాబు కేంద్ర ప్రభుత్వ పెద్దలకు వివరించారు. అనుత్పాదక వ్యయం, వ్యక్తిగత ప్రయోజనాల కోసం సహజ వనరుల దోపిడీ, మానవ వనరుల అభివృద్ధిని గాలికి వదిలేయటంతో అభివృద్ధి అడుగంటిపోయినట్లు చెప్పారు. ఆదాయాలు పడిపోయి అప్పులు ఆకాశాన్ని అంటినట్లు ప్రధాని దృష్టికి తీసుకువెళ్లారు. పోలవరం ప్రాజెక్టు, ఇతర జల వనరులు, రహదారులు, రాజధాని నిర్మాణాలను గత ప్రభుత్వం విస్మరించడం వల్ల రాష్ట్రం తీవ్రంగా నష్టపోయిందని తెలిపారు. రాష్ట్ర ఆదాయం కంటే జీతాలు, పింఛన్లు, అప్పుల చెల్లింపులు పెరిగిపోయాయని, దీనివల్ల మూలధన వ్యయం కోసం ప్రభుత్వం వద్ద ఆర్థిక వనరులు లేకుండా పోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం వినతులతో వస్తున్న కారణంగా కేంద్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబుకు ప్రాధాన్యం, గౌరవం పెరిగాయి. రాష్ట్రానికి సంబంధించి నిధుల విడుదల, ప్రాజెక్టుల మంజూరు, శాఖాపరమైన సహాయంలో చొరవ చూపాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఐఏఎస్లను స్వయంగా కోరారు. పార్టీకి చెందిన ఒక్కో ఎంపీ ఒకటి రెండు కీలక అంశాలపై పట్టు తెచ్చుకుని రాష్ట్ర ప్రభుత్వంతోనూ కేంద్రంతోనూ సమన్వయం చేసేలా బాధ్యతల్ని చంద్రబాబు అప్పగించారు.
ముప్పై రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క ముద్రను వేశారని కూడా తెలియజేస్తూ ఇవాళ అప్పుల్లో ముంచేశాడు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని. అస్త వ్యవస్థలన్నీ కూడా అస్తవ్యస్తం చేశారు. అందుకనే ప్రతి ఒక్క శాఖకు సంబంధించి ఈ రోజున ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తామన్నారు. అసలు ఏం జరిగిందనేది రిలీజ్ చేస్తామన్నారు. రాబోయేటువంటి రోజుల్లో ఈ రాష్ట్రం గాడిలో బ్రహ్మాండంగా అభివృద్ధి సంక్షేమాన్ని పరిగెత్తించగల దమ్ము ధైర్యం ఉన్నటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు చూడండి పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. ఈరోజు చూడండి బ్రహ్మాండంగా ఇవాళ నిన్నే మరి డెల్టాకి నీటిని విడుదల చేయటం జరిగింది. ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు ముప్పై రోజుల్లో పరిపాలనని పరుగులు పెట్టిస్తా ఉన్నారు.
చంద్రబాబు నాయుడు గారు కేవలం రెండే రెండు మాటలు ఢిల్లీకి పోగానే రాష్ట్రానికి సంబంధించిన అనేక ప్రాజెక్టులను, అనేక పెండింగ్ సమస్యలను కూడా పరిష్కరి పరిష్కరించేదానికి కృషి చేయడం జరిగింది. అనేక మంది కేంద్ర మంత్రులు కలిసి రాష్ట్రానికి ఉపయోగపడే అనేక ప్రాజెక్టులను కూడా సాధించడం జరిగింది. అమరావతి రాజధాని నిర్మాణానికి కానీ, పోలవరం పునర్నిర్మాణానికి కానీ, అదేవిధంగా కొత్త రైల్వే ప్రాజెక్టులు, కొత్త జాతీయ రహదారులు, వీటన్నిటిని కూడా నిధులను సాధించడం జరిగింది. ఇలా అనేక రకాలుగా ఈ రాష్ట్ర పురోగ పురోగతి సాధించడానికి ఈ నెలలో అనేక Mundhadugu కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధమైన అంతేకాకుండా ఉద్యోగుల సంక్షేమం కోసం కానీ, ఇంకా సూపర్ సిక్స్ పథకాలను అమలు చేసేదానికి కూడా కార్యాచరణ కూడా ప్రకటించడం జరిగింది.
తన ప్రభుత్వంలో ఆడబిడ్డలకు అన్యాయం జరిగితే ఉపేక్షించేది లేదంటూ తన చర్యల ద్వారా అసాంఘిక శక్తులకు ముఖ్యమంత్రి చంద్రబాబు గట్టి హెచ్చరికలు పంపారు. దెబ్బతిన్న రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు ముఖ్యమంత్రిగా ఎన్నో సంస్కరణలు, రాష్ట్రాభివృద్ధికి సంబంధించి ఎన్నో కీలక నిర్ణయాల్లో బిజీగా ఉంటూనే చీరాలలో జరిగిన మహిళా అత్యాచార ఘటనను స్వయంగా పర్యవేక్షించారు. బాధిత కుటుంబానికి సత్వర పరిహారం అందేలా చూశారు.
ఎవరైనా సరే ఆడబిడ్డల ఇంకా చూస్తే, కళ్ళెత్తి చూస్తే ఖబర్దార్ అనే విధంగా ఇవాళ భయపడి ఆత్మహత్య చేసుకున్నాడు. అత్యాచారం చేసినటువంటి వ్యక్తి ఆత్మహత్య చే మరి చేసుకున్నాడంటే ఇవాళ ఈ ప్రభుత్వం తాలూకా భయం భక్తి ఏ విధంగా ఉండేవో కూడా మరి రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సిన కోరుకుంటూ, గంజాయిని కూడా బడుగు బలహీన వర్గాల పిల్లల్ని నాశనం చేశారు గత ప్రభుత్వంలో. ఈ రోజున గంజాయి మాఫియాను ఉక్కు పాదంతో అంచేస్తామన్నారు.
మచిలీపట్నంలో దివ్యాంగురాలైన సీమా పర్వీన్కు నిబంధనల పేరుతో గత ప్రభుత్వం పెన్షన్ తీసేస్తే నాడు దీనిపై ట్విట్టర్లో ప్రతిపక్ష నేతగా చంద్రబాబు సెల్ఫీ ఛాలెంజ్ చేశారు. సీఎంగా బాధ్యతలు చేపట్టాక సమస్యను గుర్తుంచుకుని జిల్లాలోనే మొదటి పెన్షన్ను దివ్యాంగురాలైన సీమా పర్వీన్కు అందేలా అధికారులకు ఆదేశాలిచ్చారు. గత ముఖ్యమంత్రి హయాంలో సాయం కోసం తిరిగి తిరిగి చివరకు ఆత్మహత్యకు యత్నించిన కాకినాడకు చెందిన ఆరుద్రకు సాయం అందించారు. దివ్యాంగురాలైన ఆరుద్ర కూతురికి ఐదు లక్షల సాయం అందించడంతో పాటు నెలకు పదిహేను వేల పెన్షన్ మంజూరు చేశారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక తొలి వారంలోనే పోలవరం క్షేత్రస్థాయి పర్యటనకు చంద్రబాబు శ్రీకారం చుట్టారు. గత ప్రభుత్వ హయాంలో ధ్వంసమైన పోలవరంపై ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించి ప్రాజెక్టుకు జరిగిన నష్టాన్ని తొలుత పునరుద్ధరించేందుకు నిపుణుల కమిటీ ఏర్పాటయ్యేలా చూశారు. ఆ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా పోలవరం ప్రాజెక్టును వీలైనంత త్వరగా పూర్తి చేసే లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారు. రెండో పర్యటనను అమరావతి రాజధానిలో చేపట్టిన చంద్రబాబు ప్రజావేదికతో మొదలైన రాజధాని విధ్వంసాన్ని ప్రజలకు వివరించారు. అమరావతి శాశ్వత రాజధాని అని ప్రకటించి ప్రాజెక్టు పూర్తి చేసేందుకు మార్గం సుగమం చేశారు. అట్టహాసంగా కార్యక్రమాలు చేపట్టి ప్రభుత్వ ఖజానాను ఖర్చు చేయటానికి ముఖ్యమంత్రి ఇష్టపడట్లేదు. ప్రభుత్వ కార్యక్రమాలకు ఖర్చును తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. ఇందుకు అనుగుణంగా రచ్చబండ మీద కూర్చుని పింఛన్ల పంపిణీలో పాల్గొన్నారు.
పోలవరం కుడి కాలువకి గోదావరి జలాలు విడుదల విడుదల చేయడమే కాకుండా వెంటనే నిన్న పదో తారీఖు గౌరవ జలవనరుల శాఖ మంత్రివర్యుల ద్వారా కృష్ణా తూర్పు పశ్చిమ డెల్టాలకి రిలీజ్ చేశారు. ముఖ్యంగా పట్టిసీమతోనే కృష్ణా డెల్టా సస్యశ్యామలమైంది. చంద్రబాబు నాయుడు గారు ఎంతో దూరదృష్టితో మాకు ఆరు వేల క్యూసెక్కులు రిలీజ్ చేసి మళ్ళీ పెంచబోతా ఉన్నారు. ఈ సాగునీరు ఇవ్వటం వల్ల, తాగునీరు సాగునీరు ఇవ్వటం వల్ల కృష్ణా డెల్టాలో త్రాగునీటి సమస్యకు కూడా పరిష్కారం అవుతుంది.
కృష్ణా జిల్లా జగ్గయ్యపేటలో అల్ట్రాటెక్ సిమెంట్ కంపెనీ ప్రమాదంలో సీఎంఓ చొరవతో బాధిత కుటుంబాలకు యాభై లక్షల పరిహారం అందింది. మరోవైపు వైకాపా విధ్వంసంపై శ్వేతపత్రాల విడుదలకు చంద్రబాబు శ్రీకారం చుట్టారు. గత ప్రభుత్వంలో విధ్వంసమైన ఏడు ముఖ్య శాఖలపై శ్వేతపత్రాలు విడుదలకు నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే పోలవరం, అమరావతి, విద్యుత్తు రంగంపై శ్వేతపత్రం విడుదల చేశారు. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారానికి చంద్రబాబు తొలి అడుగు వేశారు. రెండు రాష్ట్రాల మధ్య ఉన్న సమస్యలు పరిష్కరించుకునేందుకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో చర్చించారు. అటు ఉచిత ఇసుక విధానాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నెల రోజుల్లోనే పునరుద్ధరించారు. గత ప్రభుత్వం ఇష్టారీతిన ఇసుక ధరలు పెంచడంతో నిర్మాణ రంగం కుదేలైంది. ఉచిత ఇసుక విధానంతో భవన నిర్మాణ కార్మికులు నిర్మాణ రంగానికి ఊతమిచ్చారు. కేవలం లోడింగ్ ఛార్జీలు మాత్రమే వసూలు చేసి ఇసుకను ప్రభుత్వం ఉచితంగా పంపిణీ చేస్తోంది. మచిలీపట్నం సమీపంలో బీపీసీఎల్ ఏర్పాటుపై సీఎంతో సంస్థ ప్రతినిధులు కీలక భేటీ జరిగింది. దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయలతో పెట్రోల్ రిఫైనరీ ఏర్పాటుకు ప్రతిపాదనలు వచ్చాయి. విన్ ఫాస్ట్ అనే ఆటోమొబైల్ సంస్థతోనూ చర్చలు జరిపారు. రాష్ట్రంలో ఎలక్ట్రానిక్ వాహనాలు, బ్యాటరీల తయారీ పెట్టుబడి కోసం అనుకూల వాతావరణం గురించి వివరించారు. పారిశ్రామికవేత్తల్లో నమ్మకం కలిగించేలా చర్యలు ముమ్మరం చేశారు. ఉత్తరాంధ్రకు ఊతమిచ్చే భోగాపురం ఎయిర్పోర్టు నిర్మాణంపై ప్రత్యేక దృష్టి పెట్టారు. రెండు వేల ఇరవై ఆరుకు ఎయిర్పోర్టు పూర్తి చేయటం ద్వారా ఆర్థిక కార్యకలాపాలు విస్తృతం చేసేలా ప్రణాళికలు రూపొందించారు. వైద్యం, తాగునీరు, రోడ్లు, ఆర్థిక, ఎక్సైజ్ పలు అంశాలపై మంత్రులు, అధికారులతో నిరంతరం సమీక్షలు నిర్వహించి మంత్రుల్ని ఉరుకులు పెట్టించారు. ఎన్నికల్లో పార్టీ ఘన విజయం కోసం పోరాటం చేసిన క్యాడర్కు భరోసా ఇస్తూ ప్రతి శనివారం పార్టీ కార్యాలయానికి రావాలని చంద్రబాబు నిర్ణయించారు. పార్టీ విజయం కోసం కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు తగిన గుర్తింపునిచ్చేందుకు విస్తృత కసరత్తు చేస్తున్నారు. అలాగే ఇదే దూకుడును రాబోయే ఐదేళ్లు కొనసాగిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్లేందుకు పక్కా ప్రణాళిక రచించారు సీఎం చంద్రబాబు నాయుడు. ఇక రాష్ట్రానికి అన్ని మంచి రోజులే.